ఆ చెయ్యి ఇంకా తగిలింది, ఇక్కడ తగిలింది, నా ఎక్కువ తగిలింది ఇక్కడ. ఇది అది ఆ చెయ్యి.
చెప్పు అన్నకి ఏమే ఏమేం జరిగింది?
నేను బలహీన వర్గానికి చెందిన బీసీ వర్గానికి చెందిన వాడిని. వాళ్ళు ఓసీ కాపులు చెందాలని చెందినవారు. నేను రెండేళ్ల క్రితం రఘు రఘునందన్ రెడ్డి అనే వ్యక్తికి అమౌంట్ లక్ష రూపాయలు ఇచ్చాను. నేను న్యాయమైన వడ్డీ రెండు రూపాయలతో ఇచ్చాను. నేను ఈరోజు రెండు రెండేళ్ళ పొద్దు అవుతుంది అమౌంట్ అడిగిన దానికి నన్ను అన్యాయంగా రోడ్డుకి ఈడ్చి కొట్టి, రే ఏం చేసుకుంటావు చేసుకో, నా రెడ్డి నేను నువ్వు ఏం చేసుకుంటావు చేసుకోరా, నాకు నా బలగ వర్గం నాది ఎక్కువ ఉంది, నీది ఎంతరా అని నన్ను దౌర్జన్యంగా చేశాడు. ఎమ్మెల్సీ వార్డులో నేను కంప్లైంట్ కూడా రైజ్ చేశాను.
ఎవరు కొట్టింది నిన్ను?
రాఘవేంద్ర రెడ్డి సిఆర్పిఎఫ్లో పనిచేస్తాను, లక్ష్మీనగర్.
ఏ పని చేస్తాడు? ఎక్కడ ఉంటాడు ఆయన? మరి పోలీసులు ఏం చేయలేదా మీకు?
పోలీస్ వారు కాల్ చేశారు. వాళ్ళే నా మీద రిటర్న్ కేసు, వాళ్ళే దౌర్జన్యానికి దిగుతున్నారు, వాళ్ళే రిటర్న్ కేసు పెడుతున్నారు.
యా స్టేషన్లో?
కోర్టు వస్తుంది, న్యాయం చేయాలని కోరుతున్నాను.
జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు వెంటనే స్పందించాలి. ఎస్సీ ఎస్టీ పైన జరుగుతున్నటువంటి దాడుల పైన జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు వెంటనే ఎస్సీ ఎస్టీ వారి పైన జరుగుతున్నటువంటి దాడుల పైన జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు వెంటనే జై భీమ్.
ఈ రోజున అనంతపురం జిల్లా నడిబొడ్డున టవర్ క్లాక్ దగ్గర ప్రెస్ మీటు కార్యాలయంలో ఈరోజు ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. అలాగే ఈ ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీల మీద ఘోరాది ఘోరంగా దాడులు జరుగుతుంటే వీళ్ళు నోరు విప్పకోకుండా చాలా దుర్మార్గంగా ఆలోచనలో ఉన్నారు ఈ ప్రభుత్వాలు. మరియు ఎస్సీ ఎస్టీల్ని ఈ పీర్ల పండగ సంవత్సరానికి ఒకసారి పీర్ల పండగ వస్తుంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి అందరికీ ప్రతి ఒక్కరికి ఇది అందరికీ పండగ. అందరూ పల్లెల పల్లెల కూడా పండగ చేసుకుంటారు. ఈ ఎస్సీ అయినటువంటి ఎస్సీ మాదిగలు కావచ్చు, మాలలు కావచ్చు, ఎస్టీలు అవు అవుతన ఇంకా వాళ్ళు ఎస్టీలు కూడా వేరే విధానంగా అందరినీ ఒకటే ఘాటికి కట్టేసి దళితులకి మీకు పీర్ల పండ హక్కే లేదు మీకు అనే విధానంగా మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క మండలంలో కూడా దళితులని చాలా దుర్మార్గంగా అనగదొక్కాలనే ఉద్దేశ ప్రకారంగా, మమ్మల్ని ఇంకా అనగదొక్కాలనే ఉద్దేశ ప్రకారంగానే మమ్మల్ని తొక్కుకుంటూనే వస్తున్నారు. మేము ఏం పాపం చేశామని చెప్పి ఈ మీడియా ముఖంగా అడుగుతున్నాం మేము. అంటే మేము మనుషులం కాదా? మా వాళ్ళు మా మా జాతి తెలిసిన వ్యక్తులు అంటే రైతాంగం చేసుకొని బతకలేదా? ఎవరినన్నా కానీ అన్నాలంగా మేము ఎవరినన్నా కొట్టి సంపాదించుకుంటున్నామా? మేము ఎవరినే కానీ దబాయించి కొట్టుకొని తినే మనుషుల మనవత్వం కాదు మా జాతి. ఎస్సీ ఎస్టీలు నిజాయితీగా కష్టపడి బతకాలని చెప్పి మా పండగలు మేము నిబ్బరంగా చేసుకుంటుంటే మాకి ఆ వీధుల్లోకి రాకోకుండా కళ్ళలు కొట్టి కళ్ళలు అడ్డమేసి వీళ్ళు గుండంకాటికి రాకూడదు, సాగుతో తొక్కకూడదు, తప్పెట్లు కొట్టుకోకుంటే కొట్టేకి దౌర్జన్యంగా పాల్పడుతున్నారు. అలాంటివి అరికట్టాలని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
మీడియా మిత్రులకి మా యొక్క నమస్కారాలు. అనంతపూర్ నందు ప్రెస్ క్లబ్ నందు అత్యవసర సమావేశం భారతీయ భీమసేన కమిటీ తరఫున రాష్ట్ర కమిటీ ఆలోచించేసి అత్యవసర సమావేశం ఇక్కడ ఏర్పాటు జరిగింది. ఈ ఏర్పాటు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు చూస్తూనే ఉన్నాం, గత పాలక వర్గాలు అయితేనేమి, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాలు అయితేనేమి, ఎక్కడ చూసినా దాడులు మహిళలపైన, తర్వాత ఎస్సీ ఎస్టీలపైన, ఎక్కడ అడుగడుగున అత్యాచారాలు, దాడులు, దౌర్జన్యాలు, ఇవి ఎందుకు జరుగుతున్నాయి, ఏం పరిస్థితి అనే ఆలోచనతో ఇక్కడ రాష్ట్ర కమిటీ తరఫున ఉన్నటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిన్నాంజనేయులు గారు, తర్వాత రాష్ట్ర అధ్యక్షులు సాకే ఓబ్లేసు గారు, తర్వాత గౌరవ అధ్యక్షులు ప్రభాకర్ గారు, తర్వాత వికలాంగుల సంఘం నుంచి కూడా మన కొప్పలగొండ పుల్లన్న గారు, ఇలా అందరం కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశాలు చెప్పుకుంటూ పోతే ముఖ్యమైన అంశం దాడులు, బడుగు బలహీన వర్గాలపైన దోపిడీ వర్గాలని చెప్పుకుంటున్నాను. ఈ దోపిడీ వర్గాలు నిరంతరం బలహీన వర్గాలపైన దాడులు చేస్తూనే ఉన్నాయి. ఇక్కడ పెళ్ళిళ్ళు జరగని, దేవర్లు జరగని, తర్వాత సంవత్సరానికి ఒకసారి వచ్చే మొహరం పండుగలు వేడుకలు జరగని కూడా చావు, పుట్టుకతో నుంచి చావు వరకు డప్పు కొట్టాలంటే ఒక ఎస్సీ వర్గానికి చెందిన మాదిగలు ముఖ్యంగా ప్రోత్సహిస్తుంటారు.
చావు.
తర్వాత చనిపోయిన చోట దాసంగం కొట్టాలంటే ముఖ్యంగా మాలలు ప్రోత్సహిస్తుంటారు. అంటే ఏ గ్రామాన్ని చూసుకున్నా కూడా, ఏ రాష్ట్రం చూసుకున్నా కూడా, ప్రతి వాడ చూసుకున్నా కూడా ఎస్సీలు లేనిది ఉన్నత వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకి పని జరగదు. పుట్టుకతో నుంచి మరణం వరకు, సాగనంపేంత వరకు ఈ బలహీన వర్గాలు ఉండాలి. అంతేకాకుండా సంపన్న కులాలు, బీసీ వర్గాలు, వాళ్ళు కటింగ్ కొట్టేకైతేనేమి, చాకలోళ్ళు అయితేనేమి, బట్టలు ఉతికేకైతేనేమి, తర్వాత బండలు కొట్టేకైతేనేమి, అంటే నిరంతరం నిత్యావసర పనులన్నీ చేపట్టడానికి కూడా ఈ బలహీన వర్గాలు ఉండాలి. మళ్ళీ ఈ బలహీన వర్గాలను ఉసిగొలుపుతూ ఎస్సీలను ముఖ్యంగా టార్గెట్ చేస్తూ ఎస్సీ ఎస్టీలు ఇప్పుడిప్పుడే భారత రాజ్యాంగం ద్వారాగా, మా తండ్రి మా దేవుడు అయినటువంటి భారత రాజ్యాంగం ద్వారాగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన భిక్షతో ఈరోజు ఎస్సీలు రాజకీయంగా ఎదుగుతున్నారు. అక్కడక్కడ ఏ రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వారికి కూడా మేము చెప్తున్నాం, ఎస్సీ ఎస్టీలకు ముఖ్యంగా బీసీ సెల్లు నాయకులకు కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఎక్కడా చూసినా బలహీన వర్గాలపైన దాడులు జరిగేటప్పుడు ఇక్కడ బీసీ సెల్లులు, ఎస్సీ సెల్లులు తీసుకొని ఉంటున్నారు తప్ప ఈ దాడులపైన ఇక్కడ ఉన్నటువంటి బలహీన వర్గాల లీడర్లు స్పందించకపోవడం చాలా బాధాకరం. అది ఎందుకు ఏమనేది వాళ్ళ సభ్యతకి వదిలేస్తున్నాం. తర్వాత మేము ఎస్సీలకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, బీసీలకు కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడ బీసీలు అంటే ఉన్నత వర్గాలు కాదు, ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ బీసీలలో ఉన్నటువంటి గొల్ల యాదవులు, అక్కడ ఉన్నటువంటి రాజస్థాన్, జార్ఖండ్ ఇట్లా ఈ దేశాలకు వెళ్తే వాళ్ళు ఎస్సీలలో ఉన్నారు. ఇక్కడ పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి బో బోయలు బీసీలు ఇక్కడ ఈ రాష్ట్రంలోకి వచ్చేసరికి బోయలు ఉన్నారు, అక్కడ ఎస్టీలుగా ఉన్నారు. అంటే కర్ణాటకలో ఈ ఇట్లా కులాలు మనుషులు మారుతున్నారు, కులాలు మారుతున్నాయి తప్ప వర్ణ వివక్ష ఈ శూద్రులపైన బడుగు బలహీన వర్గాలపైన ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
కర్ణాటక.
మరి ఇలాంటి క్రమంలో మీరు అగ్రస్థానం అగ్ర కులస్తులని ఎందుకు ఫీల్ అవుతున్నారు? మా వాళ్ళని డప్పు కొట్టే పిలుచుకుంటున్నారు. దీనికి నిదర్శనము ధర్మవరం, ఈ అనంతపురం జిల్లాకి కూతువేటు ఉన్నటువంటి ధర్మవరం నియోజకవర్గంలో ఆ సుబ్బారావుపేటలో డప్పు కొట్టడానికి రాలేదని చెప్పేసి ఒక దళితుడిపైన దారి. తర్వాత కళ్యాణదుర్గం నియోజకవర్గంలో చెట్టూరు మండలం, చెట్టూరు మండలంలో మాకొడికి గ్రామంలో మాకొడికి గ్రామంలో వచ్చేసి అక్కడ దళితులు పీర్ల దగ్గరికి, అంటే దేవుడు అంటే అందరికి సమానమే, అక్కడ ముస్లింలు ఏమి ఏర్పాటు చేయడం లేదు. కానీ ఈ బీసీలో ఉన్నటువంటి కొన్ని వర్గాలు, అక్కడ ఉన్నటువంటి రాజకీయంగా ఉన్నటువంటి ఇరు వర్గాల వారిని గురించి మేము చెప్తున్నాం. వీళ్ళు అక్కడ నుండి కుల వీక్ష పోషించడం అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఇలా రాప్తాడులో ఏడు గుర్రాలపల్లిలో, తర్వాత మొన్నటికి మొన్న కల్లూరు గ్రామంలో, అంటే ఇక్కడ బడుగు బలహీన వర్గాలకి ఏదో విధంగా కులవీక్ష రేపి ఒకరిలో ఒకరికి లేకోకుండా చేసి ఈ ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి ఒక రాజ్యాంగం పీఠకంగా ఉన్నటువంటి రిజర్వేషన్లు, రాజ్యాధికారాన్ని కొన్ని వర్గాలు, రెండు కుటుంబాలు, రెండు రెండే కుటుంబాలు, రెండే కులాలు ఇక్కడ ఈ రాష్ట్రంలో అనుభవిస్తున్నాయి. ఇలాంటి సంపదన ఈ రాజ్యాధికారం వైపు పోకుండా ఈ కులాలకు చిచ్చు పెడుతూ ఈ కులాలకు ఒకరిలో ఒకరు లేకోకుండా విభజించు పాలించనే విధంగా ఆంగ్లేయ సిద్ధాంతం తీసుకుంటూ నిచ్చలమిట్ల సమాజంలో ఏర్పాటు చేస్తూ ఈ బలహీన వర్గాలపైన అడుగడుగునా దాడులు చేస్తున్నారు. ఈ దాడులన్నీ ఖండించడానికి ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. తర్వాత ఈరోజు ఇప్పుడు ప్రజెంట్ జరిగిన సంఘటన, ఇక్కడే ఉన్నటువంటి మన మిత్రుడు, మిత్రుడి పేరు చరణు, చరణు తర్వాత ఇక్కడ మన
పైకి
అనంతపూర్కు దగ్గర సమీపంలో ఉన్నటువంటి ఈ సిండికేట్ నగర్ దగ్గర ఉన్న పల్లె, చిన్న పల్లె. ఆ పల్లెలో ఇప్పటికిప్పటికే ఒక రెడ్డి సామాజిక వర్గము చెందిన వ్యక్తి హీనాతి హీనంగా కొట్టడం, మళ్ళీ ఆయన మిలిటరీలో పనిచేస్తున్నాడంట. మరి మిలిటరీలో పనిచేసే వాళ్ళు, తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల్లో పనిచేసే వాళ్ళు ఇలా బలహీన వర్గాల పైన దాడులు చేస్తుంటే మరి మేము ఇంకా ఎంతకాలం అని మేము ఏం చేయాలి? మరి ఇంకా ఎంతకాలం అని మేము బాధపడుకుంటూ కూర్చోవాలి? ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు, గతంలో ఉన్నటువంటి పాలక వర్గాలు కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి పాలక వర్గాలు కావచ్చు, స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్న తరుణంలో ఈ పాలక వర్గాలు బలహీన వర్గాలకి ఏం చేశాయి? ఈ బలహీన వర్గాలకి కావాల్సిన సోర్స్ ఏం చేశాయి? బలహీన వర్గాలను ఏ విధంగా అభివృద్ధి చేశాయి? తర్వాత తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గంలో ఉన్నటువంటి, తర్వాత ఈ ప్రభుత్వాలకి ప్రజలకి వారధిగా ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నారు? జిల్లా ఎస్పీ గారు ఏం చేస్తున్నారు? ఈ దాడులపైన అవేర్నెస్ ప్రోగ్రాంలు ఇవ్వాల్సిన బాధ్యత లేదా? ఈ ఈ జరుగుతున్న కుల వీక్ష పైన అవేర్నెస్ ఇవ్వడం జరుగుతుంది, అంటే పల్లెల్లోకి వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేసే బాధ్యత మీకు లేదా? అంతేవిధంగా ఆడపిల్లల పైన అత్యాచారాలు, మానభంగాలు జరుగుతుంటే ఈ లా అండ్ ఆర్డర్ ఏం జరుగుతుంది, ఏం చేస్తుంది? ఈ లా అండ్ ఆర్డర్ అనేది పల్లెల్లో పోయి స్త్రీలపైన ఏమేమి చట్టాలు వస్తాయి, స్త్రీలను ఏం ఏ విధంగా పూజించాలా, ఏ విధంగా మనము గౌరవించాలని చెప్పేసి బాధ్యత ఈ చట్టాలపైన ఈ పాలక వర్గాలకి వంతెనగా ఉన్న ప్రభుత్వ ఆఫీసర్లపైన లేదంటావా? ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. కానీ నిమ్మకి నీరెట్టినట్లు మొత్తం ఉన్నటువంటి వ్యవస్థని గుద్ద కిందకి వేసుకొని పీట కింద కూర్చొని ఈ బలహీన వర్గాలు ఒకరికి ఒకరికి కక్షలు చెప్తూ ఒకరిలో ఒకరు గొడవలు సృష్టించు రాజ్యం వెళ్తూ మభ్య పెడుతూ ఈ బలహీన వర్గాలను ఇంకా బక్క చిక్కే విధంగా రాజ్యాధికారం అంటేనే ఒక ఆమడ దూరం.